మొత్తానికి మోహన్ బాబు గారి ఫ్యామిలీ మీద ట్రోలర్స్ గెలిచారు. నా అభిప్రాయం ప్రకారం ప్రీవియస్ త్రీ డేస్లో కన్నప్పకు వచ్చిన కలెక్షన్స్ విష్ణు కెరీర్ బెస్ట్ అయితే అయి ఉండొచ్చు, కానీ కన్నప్పకి పెట్టిన పెట్టుబడితో పోలిస్తే చాలా తక్కువ. సినిమా హిట్ అవ్వాలని మొదట్లో కోరుకున్నాను నేను కూడా, కానీ సినిమా flop దిశలో పయనిస్తుంది. flop అవడం నా అభిప్రాయం ప్రకారం కన్ఫర్మే. ఎందుకంటే లాస్ట్ త్రీ డేస్కి ముప్పై ఆరు కోట్లు గ్రాస్ వచ్చింది. సినిమా ఎక్కడా ఇంత అయిందని అనౌన్స్ చేయలేదు, ఇంత వచ్చిందని అనౌన్స్ చేయలేదు, ఇంత రావాలని బ్రేక్ ఈవెన్ అని ఎక్కడ మేకర్స్ అనౌన్స్ చేయట్లేదు. కానీ ఏదైనా ముప్పై ఆరు కోట్లు అన్నది త్రీ డేస్కి చాలా తక్కువ. చాలా. ఈరోజు మండే, మండే నుంచి ఈరోజు పూర్తి స్థాయిలో కలెక్షన్స్ డ్రాప్ అవడానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న సండే భారీ లెవెల్లో ఫుల్స్ అయ్యి ఎక్కడా లేవు. నిన్నే ఓవరాల్గా world wide eight eight crores gross వచ్చింది. చాలా అంటే హిట్ టాక్ వచ్చి కూడా ఎయిట్ క్రోర్స్ అంటే చాలా తక్కువ. సో ఓవరాల్గా కన్నప్ప నా దృష్టిలో flop అయినట్టే. The same time Kubera one twenty crore crores break even రావాలంటే వన్ ట్వంటీ సెవెన్ నిన్నటితో వచ్చి హిట్ దిశలో పయనిస్తుంది, బ్రేక్ ఈవెన్ అయిపోయింది. పోతే కన్నప్ప flop అవడానికి కారణము మంచు ఫ్యామిలీ మీద నేను మొన్న వీడియోలో చెప్పినట్టు ఎందుకో తెలుగు ప్రేక్షకుల్లోనే కాదు సినిమా ప్రేక్షకుల్లో చాలామంది ఒక నెగిటివ్ అభిప్రాయంతో ఉన్నారు. సో మరి ఇంత మంచి హిట్ టాక్ వచ్చినా కూడా కేవలం ప్రభాస్ వల్ల వచ్చిన ఓపెనింగ్స్తో సినిమా ఆగిపోతుంది. సో ప్రభాస్ వల్లే కలెక్షన్స్ వచ్చి మిగిలినవి అన్నీ డిసడ్వాంటేజ్లా అనుకుంటే మంచు విష్ణు యాక్టింగ్ అందరూ చూసిన వాళ్ళందరూ ప్రశంసిస్తున్నారు. సినిమా చూసిన వాళ్ళందరూ విష్ణు యాక్టింగ్ గురించి కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు. అయినా కలెక్షన్స్ రావట్లేదు, ఇంకా రావు కూడా, ఇంకా అర్థమైపోతుంది. ఈ సినిమాకి ఇంకొక డిసడ్వాంటేజ్, హిందీ బెల్ట్ బాగా క్లిక్ అవ్వలేకపోయింది. అక్షయ్ కుమార్ ఉన్న కూడా పనిచేయలేదు. హిందీ బెల్ట్లో ఏంటంటే ఈ శివుడి తాలూకా ఇది చాలా పెద్ద క్లిక్ అవుద్దని బహుశా మేకర్స్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, బట్ అది హెల్ప్ అవ్వలేదు. హిందీ బెల్ట్లో కూడా చాలా వీక్గా ఉంది. మీ త్రీ డేస్కి కలిపి two crore two crores net వచ్చింది, చాలా తక్కువ. విష్ణుకి ఎక్కువే, కానీ టోటల్ ఖర్చు పెట్టిన డబ్బులతో చూస్తే చాలా తక్కువ. సినిమా కన్నప్ప ఫ్లాపుల్లో మేజర్ కారణం flop అవడానికి నేను అనుకుంటున్న రెండు కారణాలండి. ఒకటి, ఎందుకో మొదటి నుంచి నేను చెప్తున్నట్టు మోహన్ బాబు గారి ఫ్యామిలీ మీద నెగిటివ్ అభిప్రాయంతో చాలామంది ప్రేక్షకులు ఉండడం ఒకటి. రెండు, సినిమాని అద్భుతమైన సమ్మర్ సీజన్ వదిలేసుకున్నారు. ఈ హిట్ టాక్కి సెలవుల్లో అయ్యి ఉండుంటే రిలీజు, నా అభిప్రాయం ప్రకారం చాలా పెద్ద హిట్ అవునేమో. సమ్మర్కి అసలు ఏ సినిమా కూడా పెద్ద సినిమాలు రిలీజ్ అవ్వలేదు. ఒక్క ఆ హిట్ త్రీ ఒక్కటి రిలీజ్ అయ్యి ఒక నార్మల్ సినిమా బిగ్గెస్ట్ హిట్ అయిపోవడానికి కారణం ఏంటంటే సినిమాలు ఏం లేకపోవడం. నా దృష్టిలో summer April March last week or April first వీక్లో కనుక కన్నప్ప రిలీజ్ అయ్యి ఈ టాక్ వచ్చి ఉంటే నాకు తెలిసి two hundred two fifty crores gross వచ్చి సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యి హిట్ స్టేటస్లోకి వెళ్ళిపోనేమో నా అభిప్రాయం. ఈ రెండు కూడా మైనస్లని నేను అనుకుంటున్నాను. ఇకపోతే నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మోహన్ బాబు గారి మీద ఎందుకు ఇలా మీరు కక్ష కట్టారో మీ ట్రోలర్స్తో నేను చెప్తున్నానండి. మీరు చాలా తప్పు చేస్తున్నారండి. ఎందుకంటే మోహన్ బాబు అన్న అతను ఒక సినిమా యాక్టర్ మాత్రమే కాదు, నా దృష్టిలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్ కాదు అతను, ఒక చరిత్ర. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అన్ని తరాలతో విలను, హీరో, మన కమెడియను, అన్ని రకాల పాత్రలు పోషించి గొప్ప పేరు అప్పటి నుంచి ఇప్పటి వరకు. అతను ఒక లెజెండరీ యాక్టర్ మోహన్ బాబు అన్న అతను. అతను ఒక చరిత్ర. తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉన్నన్నాళ్ళు మోహన్ బాబు కంటూ కంపల్సరిగా ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, వీళ్ళందరూ, ఎస్వి రంగారావు వీళ్ళతో పాటు చిరంజీవి వీళ్ళందరితో పాటు అతనికి కూడా ఒక పేజీ ఉంటుందని నా అభిప్రాయం అండి. అలాంటి వ్యక్తి మీద కానీ, అలాంటి వ్యక్తి ఫ్యామిలీ మీద కానీ ఇంతలాగా ఇంతలాగా చాలా ఘోరంగా పగపట్టడం అన్నది మంచిది కాదు. ఒకసారి ఆలోచించండి. కోట్లు కోట్లు పెట్టి డబ్బులు తీస్తున్నారు మీరు. ఆఫ్టర్ ఆల్ ఒక్క ఐదు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు ఏదో చేతికొచ్చి వేలుకొచ్చింది ఫింగర్తో టప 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 టపమని పెట్టి పారేస్తున్నారు. అవి ఎంతో చాలా బాధాకరంగా ఉంది. ఈ వీడియోలో కన్నప్ప flop అని చెప్పడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది. నేను అలాగే నేనేం మోహన్ బాబు గారి ఫేవ ఫేవరెట్ కాదు, ఇంకోటి కాదు. బట్ ఏదైనా మంచికి మంచి, చెడుకు చెడు మాట్లాడుకోవాలి. ఇక నుంచైనా ఇలాంటి ట్రోల్ ట్రోల్స్ ఎవరి మీద కూడా చేయరని ఆశిస్తున్నాను. ఇదే ఈరోజు వీడియో.